ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఏంటి నా జీవితం, ఏంటి నా జీవితం ఎటు వెళ్ళిపోతుంది, నాకు ఏమైంది అని నువ్వు పదే పదే నీ మనసుని ఎంతగానో నొప్పించుకుంటున్నావు. అసలు నీ జీవితం ఏమైంది, నీ జీవితం గురించి నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు, బాధపడడానికి కారణం ఏంటమ్మా, నీ జీవితానికి ఏం తక్కువైంది చెప్పు, నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా. సంతోషంగా ఉండడం అంటే ఎలా బాబా? ఊరికే అన్నం తిన్నామా, నిద్రపోయామా అన్నదేనా సంతోషం? నాకు కూడా డబ్బు కావాలి, నాకు కూడా అందరిలాగా మంచి వసతి అయిన జీవితం కావాలి, దానికి నేను ఏం చేయాలి బాబా, వాళ్ళలాగా నేను ఎందుకు బ్రతకలేకపోతున్నాను? ఇలా నువ్వు అడిగినప్పుడు నేను ఏమి సమాధానం చెప్పలేను తల్లి. ఇలా సంపద, సొత్తు, ఆస్తి, వసతి అయిన జీవితం ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నట్ట? అది ఏమీ కాదు కదమ్మా. కంటి నిండా నిద్ర లేక ఎంతమంది ధనవంతులైన బాధపడుతున్నారో నీకు తెలుసా? కడుపు నిండా తిని అది అరిగించుకోవడానికి ఎంతగా అవస్థపడుతున్నారో నీకు తెలుసా? నీకు డబ్బు ఉంది, చుట్టూ పలహారాలు ఉన్నాయి, కానీ తినలేని పరిస్థితి అమ్మా వాళ్ళది. నువ్వు ఒంటి నిండా కాయ కష్టం చేస్తున్నావు, కడుపు నిండా నీ దగ్గర ఉన్న అన్నం తింటున్నావు, చక్కగా అరిగించుకొని కంటి నిండా నిద్రపోతున్నావు. ఇది కాక జీవితంలో ఇంకేం కావాలి చెప్పు, ఇంకేముంటుంది? నీ ఇంటి నిండా పిల్లలతో, పెద్దలతో, ఆప్యాయలతో నిండి ఉంది. ఇంతకంటే నీకు అదృష్టం ఇంకేముంది తల్లి? దీనికి మించిన అదృష్టం నీకు ఇంకేం కావాలో చెప్పు. నీకు జీవితంలో భగవంతుడు కావలసిన వసతులన్నీ కూడా ఇచ్చాడు, కానీ నువ్వు అందనంత ఎత్తుకు ఎదగాలని మాత్రం నీ కృషిపైనే ఆధారపడి ఉంటుంది. నువ్వు కృషి చేస్తేనే అది సాధ్యమవుతుంది కదా తల్లి. ఒక విషయం గుర్తుంచుకో అమ్మా, కొన్ని వేల మంది చాలా బాగుండవచ్చు, కానీ కొన్ని కోట్ల మంది కన్నా నువ్వు చాలా బాగున్నావు. అవునా? నువ్వు బాగున్నావు అన్న నిజాన్ని నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? మరవకు. సంతోషం అనేది ఆర్భాటాలతోనో వసతుల్లోనూ ఉండదు. సంతోషం అనేది నీ మనసులో ఉంటుంది. నీ మనసు తృప్తి పడటంలో ఉంటుంది. నీ మనసు ఎప్పుడైతే తృప్తి పడినట్టు అనిపిస్తుంటుందో అదేనమ్మా సంతోషం. అప్పుడే నీ జీవితం సవ్యంగా, సంతోషంగా, తృప్తిగా సాగుతుంది అని నిజాన్ని నువ్వు అలా కాకుండా ఎందుకో పాకులాడి, దేనికోసమో పాకులాడి ఏమీ కాకుండా అలాగే నిర్జీవంగా నీ యొక్క జీవితాన్ని ఒక నిర్లక్ష్యంగా చేసుకునే వద్దు. నిరుత్సాహపడిపోయి నీకున్న జీవితాన్ని పోగొట్టుకోవద్దు. ప్రతిసారి కూడా నీకున్న జీవితాన్ని ఆనందంగా జీవిస్తూ ఉండడానికి నువ్వే ముందు ఉండాలి. నడుస్తున్న కాళ్ళు నీకు ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తున్నాయి చూడు. ముందున్న కాళ్ళకి గర్వం ఉండదు. తాను ముందు ఉన్నానని వెనుక ఉన్న కాళ్ళకు అవమానం లేదు. నేను వెనకబడ్డాను అని ఎందుకో తెలుసా? ఆ రెండు కాళ్ళకు తెలుసు వాటి స్థానం క్షణాల్లో మారిపోతుంది అని. నీ జీవితం కూడా అంతేనమ్మా. నీకన్నా ముందు ఉన్న వాళ్ళని చూసి ఈర్ష్యపడుట, బాధపడడమో ద్వేషించడమో చెయ్యనే వద్దు. నీకన్నా వెనుక ఉన్న వారిని చూసి గర్వపడు. ఇలా వాళ్ళకంటే నేను బాగున్నాను, నాకంటే తక్కువ ఉన్న వారికి సాయపడాలి అని నువ్వు ఆరాటపడాలి. ఎందుకో తెలుసా? ఏ క్షణం ఏదైనా మారిపోవచ్చు. నీ దగ్గర ఒకరు చెయ్యి చాపవచ్చు, లేదా నువ్వు కూడా ఒకరి దగ్గర చెయ్యి చాపే పరిస్థితి కూడా రావచ్చు. చెప్పలేవు కదా. ఉన్న జీవితంలో నీకు అందుబాటులో ఉన్నంతలో వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేస్తూ ఉండు. ఇదేనమ్మా ఈ సాయి నీకు ఎప్పుడూ చెప్పేది. 10 మందిలో ఉన్నప్పుడు పట్టింపులు అనేవి మర్చిపోవాలి. నలుగురిలో ఉన్నప్పుడు సంతోషంగా నవ్వుతూ ఉండాలి. అయినా వాళ్ళందరితో ఆనందంగా ఉండడం నేర్చుకో. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో. చేసేది తప్పని తెలిసినప్పుడు ఆ తప్పును సరిదిద్దుకో. నీకున్న అలవాట్లను మార్చుకో. గతం చేసిన గాయాలను మరిచిపో. నీ ముందు ఉన్న గమ్యాన్ని చేరుకో. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకో. జీవితం అంటేనే ఒక యుద్ధం అని తెలుసుకో తల్లి. అప్పుడే ఈ యొక్క యుద్ధంలో జీవితంలో నువ్వు గెలవగలుగుతావు. నీకు గెలుపు అనేది అప్పుడే సాధ్యమవుతుంది. ఇంకా నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉంటావుగా. తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా కొంచెం ఓపికగా ఉండమ్మా. పొగిడినప్పుడు గర్వంగా అస్సలు విరవీగనే వద్దు. కాస్త చిరునవ్వుతో దాన్ని అలా కాలం గడిపేస్తూ ఉండు. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు ఎక్కించి అందనంత ఎత్తుకు చేరుస్తుంది. ఎప్పటికీ కూడా కింద పడేలాగా చేసుకోవడం నీ చేతుల్లోనే ఉంటుంది కనుక ఎలాంటి తప్పు చేయవద్దు. ముఖ్యంగా పొగిడినప్పుడు గర్వపడవద్దు. ఇతరులు పొగిడినప్పుడు విర్రవీగవద్దు. అదంతా తాత్కాలికమే అని ఊరుకో. నువ్వు ఇంకా మంచితనాన్ని అలవరుచుకో. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండడం నేర్చుకో. అప్పుడేనమ్మా భగవంతుడు నీకు అందనంత ఎత్తు స్థాయి ఇచ్చి దాన్ని శాశ్వతం చేస్తాడు. కోపంలో సమాధానం చెప్పావు చూడు అనుకో, ఆ కోపంలో సమాధానం సరైనది ఎంత మాత్రమూ కాదు. అలాగే నువ్వు ఆనందంలో ఉన్నప్పుడు వాగ్దానం ఇచ్చేసావు అనుకో, నెరవేర్చుకోలేనప్పుడు ఎంతగానో బాధపడుతుంటావు. నువ్వు బాగా ఆందోళన ఉన్నప్పుడు అసలు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఎందుకంటే ఆ సమయంలో నిర్ణయాలు సరిగ్గా ఉండవమ్మా. ఇక అవసరం లేని చోట అబద్ధం చెప్పవద్దు.
ఎదిగే కొద్దీ ఒదిగి ఉండమన్నాను కదా అని అక్షర సత్యం. నువ్వు ఎంత ఎదిగినా నువ్వు సత్యమార్గంలో ధర్మంగా ఉన్నప్పుడే నీకు ఆ యొక్క ఎదుగుదల అనేది శాశ్వతమవుతుంది. ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటూ ఉండు, అప్పుడేనమ్మా నీకున్న సమస్యలు అనేవి పెద్దగా కనిపించకుండా పోతాయి. కనుక నీ మనసులో పగ, ప్రతీకారాలు ఇవన్నీ వదిలేసి పరిచయాలను, లక్ష్యాలను, అలాగే మంచితనాన్ని పెంచుకుంటూ ఉండు. సహనం ఎవరికైతే ఉంటుందో వారికి తప్పకుండా అనుకున్నది సాధించే తీరుతారు. సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవడం చేస్తూ ఉండాలి. ఒకరిని దెబ్బ కొట్టాలి, కొట్టే అవకాశం కొట్టకపోవడమే సహనం అంటే. అలాగే ఎంతమంది నిన్ను చెడగొట్టాలని చూస్తున్నా, ఆ పరిస్థితులు కల్పిస్తున్నా నువ్వు చెడిపోకుండా నువ్వు నమ్మిన ధర్మాన్ని నిజాయితీగా దానికి కట్టుబడి ఉంటావు కదూ, అదే నీ వ్యక్తిత్వం. ఎంతోమంది ఎన్నో పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ పరిస్థితులకు లోబడకుండా నువ్వు నమ్మిన నిజాయితీని, నువ్వు నమ్మిన ధర్మాన్ని ఎప్పుడైతే నువ్వు ఆచరిస్తావో తప్పకుండా వ్యక్తిత్వం అనేది ఏర్పడుతుంది. అలాంటి వ్యక్తిత్వాన్ని ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు అస్సలు వదులుకోవద్దు. ఈ బాబాని మొక్కటమే మంచిది. ఈ బాబాని మొక్కటం వల్ల నాకున్న అపోహలు తొలగిపోయాయి. నా బాబా ఎప్పుడు దర్శనమిస్తాడు అని నాకు ఎన్నోసార్లు మొక్కుకుంటూ ఉన్నావు కదూ. నేను ఏదో నీకు ప్రత్యక్షమయ్యి నా రూపాన్ని నీకు చూపిస్తాను అనుకుంటున్నావా? నీకు ఇష్టమైనవి చేర్చే ఎవరో ఒక రూపంలో నేను అందిస్తూ ఉంటానమ్మా. నువ్వు అనుకున్నప్పుడు నా యొక్క పాట కానీ, రూపం కానీ, బొమ్మ కానీ, లేదా ఎవరి ద్వారానో నా సందేశాలు కానీ నీకు వినబడటమే నా భాగ్యం, నా దర్శన భాగ్యం నీకు కలగడం అనేది అని గుర్తుపెట్టుకో. ఒకరోజు ఒక గుడ్డివాడు గుడికి వచ్చాడంట. అది చూసిన జనం నవ్వుకున్నారట. కానీ ఒక ఆయన ఇలా అడిగాడంట ఆ గుడ్డివాడిని, దేవుడి దర్శనానికి వచ్చావు కదా, నువ్వు నీకు దేవుడిని చూడగలవా చెప్పు అని. అప్పుడు ఆ గుడ్డివాడు ఇలా చెప్పాడంట, దేవుడిని నేను చూస్తానో చూడరో కానీ ఆ దేవుడు నన్ను చూస్తాడు కదయ్యా, అదే నా భాగ్యం, అందుకే నేను వచ్చాను అని. ఒక కళ్ళు లేని గుడ్డివాడు ఇంత నమ్మకంగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు నన్ను నువ్వు మనుషుల్లోనో లేదా ఏదో ఒక రూపంలోనో చూడకుండా ఉన్నావు? తల్లి, నా యొక్క మాటలు విన్నా నీకు అదృష్టమే, నా యొక్క అనుగ్రహం కలిగింది అంటేనే నీకు భాగ్యం. అది ఏదో ఒక రూపంలో నీకు తెలుస్తుంది, కానీ దాన్ని నువ్వు గుర్తించలేకున్నావు. కాబట్టి ఒక గుడ్డివాడికి ఉన్న జ్ఞానం, నమ్మకం నీకు లేకుండా పోయింది. ఇక ఈ రోజు నుంచైనా నువ్వు ఈ సాయిని నమ్ముతావు కదూ. ప్రతి విషయంలో నీకు నేను అండగా ఉన్నానని, అండగా ఉంటాను అని, నా బిడ్డలకు నేను ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటానని, లేకపోతే ఇంకెవరు కాపాడుతారు?
చెప్పు నువ్వు అని చెప్పి నువ్వు నా కాళ్ళపై నువ్వు నిలబడి నీ కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తున్నా సరే, చూసి ఓర్వలేక కొన్ని కళ్ళు నీ మీద ఈర్ష్య పెట్టుకున్నా సరే, అందుకే నీపైన చెడు ప్రయోగాలు కూడా కొన్ని జరిగినా భయపడకమ్మా. చెడు ప్రయోగాలు అంటే ఎవరైనా ఎవరికైనా భయమే, కానీ నీ సాయి తండ్రి నీకు పక్కన బలంగా ఉండగా నీకు ఎందుకమ్మా భయం చెప్పు. ఎవరైతే నీకు చెడు ప్రయోగాలు చేయాలని చెప్పి చూస్తున్నారో, ఎవరైతే నువ్వు బాగుండకూడదని ఏడుస్తూ ఉన్నారో, కోరుకుంటున్నారో అవన్నీ కూడా వాళ్ళకే తిప్పి కొడతానమ్మా. ఇప్పుడు వాళ్ళ కాలం నడుస్తుంది, పర్వాలేదులే, కానీ నడవనివ్వు. కానీ ఇలా ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు నడుస్తారో చెప్పు. నీకంటూ ఒక కాలం ఉంటుంది కదా, ఆ రోజున నువ్వు నడిస్తే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు. ఇప్పుడు ఈ రోజు వాళ్ళు చేసిన తప్పు ఏంటో ఖచ్చితంగా ఆ రోజు వాళ్ళకు గుర్తుకు వస్తుంది. ఒకవేళ గుర్తు రాకపోయినా గుర్తు చేయడానికి నేను ఉన్నాను కదమ్మా. ఖచ్చితంగా గుర్తు చేసి వాళ్ళు చేసిన తప్పు ఏంటో వాళ్ళు తెలుసుకుని నిన్ను క్షమించమని కోరేలాగా నేను చేస్తాను. అవును తల్లి, నేను చెప్పాను అంటే అది ఖచ్చితంగా జరిగించే తీరుతానమ్మా. నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను ఎలా మౌనంగా ఉంటానో చెప్పు. నా తల్లి ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటూ ఉంటాను తల్లి. అలాగే హెచ్చరిస్తున్నాను కూడా, ఒక దుష్టశక్తి మీ ఇంట్లో అడుగు పెట్టాలన్నా కూడా నువ్వు నా వంక దాటి రావాలి కదా. నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా ఉండాలి అనే కదా నా సంతోషాన్ని. నీకు ఎవరైనా ఏదైనా పన్నాగాలు పన్నుతున్నా కూడా నేను చూస్తూ ఊరుకుంటానా? భయపడకమ్మా. నువ్వు ఏం చేయాలి అంటే ఇతరులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మీ ఇంటికి వచ్చినా సరే, అది ఆడవారా మగవారా ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడు. ఎవరు ఏది చెప్పినా సరే అది నమ్మేసి నీ కుటుంబ సభ్యులతో వాదన అనేది పెట్టుకోవద్దు. నీ కుటుంబం ఏంటో, నీ బంధం ఏంటో నీకు తెలుసు కదా. అలాంటప్పుడు అనవసరమైన చెప్పుడు మాటలు విని, ఆ తప్పుడు మాటలన్నీ విని ఎందుకు నువ్వు నీ మనసుని పాడు చేసుకుని సంతోషంగా ఉన్న నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నావు? తల్లి వాళ్ళు నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయాలని నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు అలాంటి వాళ్ళ నుంచి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక ఇల్లన్నాక కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అది సరే, మాట్లాడినా సరే అక్కడితో విడిచిపెట్టి, ఒకవేళ నువ్వు వాళ్ళు ఏం చెప్పినా అక్కడే విడిచిపెట్టి ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి, అలా కాకుండా ఎలా నీకు కావాల్సినట్టుగా మీ ఇంట్లో చెప్పి నువ్వు తీసుకుని వచ్చి మీ కుటుంబంలో కనుక సమస్యలు అనేవి రేకెత్తించుకోవడం అవసరమా చెప్పు. లేనిపోని తలనొప్పులన్నీ ఎందుకు తల్లి పైన వేసుకుంటున్నావు? సంతోషంగా ఉన్న నీ కుటుంబాన్ని ఇలాగే ఆనందంగా ఉంచాలి అంటే ఎవ్వరి మాటలు నువ్వు వినవద్దు. ఏ మాటలు కూడా నువ్వు అసలు పట్టించుకోవద్దు. నీ చెవుల్లో కూడా ఎవ్వరి మాటలు రానివ్వవద్దు.
ఇలా నువ్వు ఎప్పుడైతే నిష్టగా ఉండడం మొదలు పెడతావో నీ కుటుంబం గురించి, నీ బంధం గురించి నీకు తెలుసు కనుక ఎవరు ఏమి చెప్పినా వినకుండా జాగ్రత్తగా ఉన్నావు అంటే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మోసపోయావు అంటే తర్వాత బాబాను నేను కూడా ఏం చేయాలనుకున్నా ఏంటి లాభం చెప్పు. నువ్వు జాగ్రత్త పడాలి అని ముందుగానే నేను హెచ్చరిస్తున్నాను. ఇప్పటికే నువ్వు కొంతమంది బుట్టలో పడిపోయి ఉన్నావు. ఇక నుంచైనా లేనమ్మా, మేలుకో, అందులో నుండి బయటికి రా. అలా నువ్వు మేలుకొని బయటికి వస్తేనే నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. లేదంటే ఏదో ఒకరోజు వాళ్ళ మాయ మాటలతోనే ఆ బుట్టల్లోనే పడిపోయి మూసేసి పాతాళానికి తొక్కేస్తారు. దాని గురించి నువ్వు ఇప్పుడే మేలుకో, ఆ మాయ నుంచి బయటపడు. వాళ్ళ మాటల్లో నువ్వు అస్సలు నమ్మనే వద్దు. నీకంటూ ఒక సొంత ఆలోచనలు ఉన్నాయి కదా, వాటిని నమ్ముకో. జీవితం చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటుంది. ఇక హాయిగా ధైర్యంగా ఉండు తల్లి. ఇకనైనా జాగ్రత్తగా ఉండమ్మా. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. అలాగే అందరూ మంచి వాళ్ళని నమ్మి మోసపోవద్దు. అలా మోసపోయి మళ్ళీ బాధపడవలసిన అవసరం ఎందుకు చెప్పు. కనుక ముందుగానే నీ బాబా చెప్పే మాటలను విని నువ్వు జాగ్రత్త పడ్డావు అంటే నీ జీవితం బాగుంటుంది. అలా కాకుండా ఏముందులే సులువుగా తీసుకున్నావా అంతే, ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా, ఇకపై నీ ఇష్టం తల్లి. నేను చెప్పాల్సింది నీకు చెప్పాను. నా బిడ్డగా నా బిడ్డ కోసం ఎన్నో జాగ్రత్తలు చెప్పాను. ఇక వాటిని వినడం వినకపోవడం, ఆచరించడం ఆచరించకపోవడం అన్నీ కూడా నీకే వదిలేస్తున్నాను. నీ ఇష్టం తల్లి. ఇక వింటావో వినకుండా కొట్టిపారేస్తావో నీ ఇష్టం. ఇంతకు మించి నేను కూడా ఏమీ చేయలేనమ్మా. వింటే జీవితం నీ కుటుంబం చాలా బాగుంటాయి, లేదంటే చిన్న భిన్నం అయిపోతుంది. కనుక జాగ్రత్తగా ఉండు తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే నీ బాబా కూడా ఆనందంగా ఉంటారని తెలుసుకో. ఇక హాయిగా ఉండు, నీ కుటుంబాన్ని మంచిగా చూసుకో, జాగ్రత్తగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడూ కూడా నీతోనే ఉంటూ ఇలాంటి కొన్ని సందేశాలను సంకేతాలను నీకు పంపుతూ ఉంటారు, నిన్ను హెచ్చరిస్తూ ఉంటారు. వాటిని కాస్త గమనిస్తూ శ్రద్ధగా విని మనసులో పెట్టుకో. జీవితం చాలా అంటే చాలా బాగుంటుంది అని చెప్పి మన బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను ఆశ్చర్యాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.